ఆదివారం చెన్నై జట్టు అభిమానులకే కాదు, ధోని అభిమానులకి ఒక కన్నుల పండుగ లాంటి ఒక వాతావరణం చోటు చేసుకుంది. నిజానికి నిన్న జరిగిన చెన్నై అలాగే ఆర్ఆర్ జట్ల మధ్య మ్యాచ్కి ముందు చెన్నై జట్టు ఒఫీషియల్గా, ధోని కూడా ఒఫీషియల్గా తన సోషల్ మీడియాలో దయచేసి మ్యాచ్ చూడటానికి వచ్చిన ప్రేక్షకులు ఎవరూ బయటకు వెళ్ళకండి, మీకు తలా ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాంతో ప్రతి ఒక్కరూ కూడా ధోని రిటైర్మెంట్ అనేసుకున్నారు. ఎందుకనంటే చెన్నై చెపాక్ స్టేడియం ఖచ్చితంగా ధోని రిటైర్మెంట్ ప్రకటించేస్తాడేమో అని చెప్పేసి నో రిటైర్మెంట్ నో రిటైర్మెంట్ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుపులు కేకలు వేయడం జరిగింది. అయితే ఆ సమయంలో ఏమైంది అంటే ధోని అక్కడున్న కొన్ని వేలాది మంది జనాలందరికీ కూడా ఏ రకంగా అభివాదం చెప్పాడు అంటే టెన్నిస్ బాల్ కొడుతూ వాళ్ళందరినీ గట్టి గట్టిగా అరవమంటూ అసలు ఒక నెక్స్ట్ లెవెల్ సందడి అయితే జరిగింది. అయితే నిన్న అలాగా అందరూ కూడా ప్లీజ్ ధోని రిటైర్మెంట్ ఇవ్వద్దు అని చెప్పేసి అరుస్తుంటే ఆ సమయంలో అక్కడే ఉన్న రుతురాజ్ గైక్వాడ్ ఎమోషనల్ అయిపోయాడు. అయితే ఎమోషనల్ అయిపోయిన రుతురాజ్ గైక్వాడ్ కళ్ళెంబటి నీళ్లు పెట్టుకుంటే వెనక నుంచి ధోని వచ్చి దయచేసి నువ్వు ఏడవద్దు, చీరప్ అని చెప్పేసి తనని కూడా తనతో పాటు ముందుకు తీసుకువెళ్ళాడు. అయితే నిజానికి నిన్న ధోని రిటైర్మెంట్ ఇవ్వడానికైతే మాత్రం ఆ సెలబ్రేషన్స్ చేయలేదు, తను ఒక మూవ్మెంట్ని ఎంజాయ్ చేయడం కోసమే చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.